నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ పరిసర ప్రాంతాల నుండి ప్రభుత్వ కొలువులు సాధించడమే లక్ష్యంగా స్థానిక లైబ్రరీకి వచ్చి వివిధ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న నిరుద్యోగుల ఆకలి తీర్చడం కోసం లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో, దాతల దాతృత్వంతో నిర్దేశించుకున్న 100 రోజుల లక్ష్యంలో 99 రోజులు విజయవంతంగా ముగిశాయి. గుడిపాటి శ్రీనివాస్, అనిత దంపతుల దాతృత్వంతో 99వ రోజు ఏర్పాటు చేసిన ఉచిత మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కేతావత్ శంకర్ నాయక్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో వివిధ వర్గాల వారికి లయన్స్ క్లబ్ వారు స్వచ్ఛందంగా అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమన్నారు. ముఖ్యంగా గ్రంథాలయాన్ని వేదికగా చేసుకుని దాతలను సమకూర్చుకుని ప్రతిరోజు వందలాది మందికి 100 రోజుల పాటు ఎక్కడా రాజీ పడకుండా నిత్య ఉచిత భోజన సదుపాయం కల్పించడం సాధారణ విషయం కాదని, దీనికోసం నిరంతరం శ్రమిస్తున్న లయన్స్ క్లబ్ కార్యవర్గాన్ని ప్రత్యేకంగా అభినందించారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు కూడా తమ టార్గెట్ ను సాధించి అటు లయన్స్ క్లబ్ వారికి, ఇటు మిర్యాలగూడ పట్టణానికి మంచి పేరు తేవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, treasurer BM Naidu, senior lion leaders Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామా వెంకటేశం, సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగు రాంబాబు, సీనియర్ లయన్ లీడర్ కోలా సైదులు ముదిరాజ్, సామా శ్రీనివాస్, గుంటూరు జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం, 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్ భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
లయన్స్ క్లబ్ మరియు మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో ఈరోజు దాతలు 99 రోజులు దాదాపు మన చదువుకునే పిల్లలకు అన్నదానం చేసేందుకు వారి ముందుగా అందరికీ పాదాభివందనాలు, అభినందనలు కూడా. సర్వీస్ చేయడం అనేది చాలా ముఖ్యం. సర్వీస్ చాలా మంది తక్కువ మందికి చేసే అదృష్టం వస్తుంది. దాంట్లో నేను కూడా ఒకరిని, చాలా మందికి నేను సర్వీస్ చేస్తూ ఉంటాను రోజు, కాబట్టి నేను కూడా అదృష్టంగా భావిస్తా. ఇటువంటి పిల్లలు చాలామంది మొన్న మా దుబ్బతండలో, అక్కడక్కడ చింత చెట్టు తండలో ఇలాగ చదువుకొని, లైబ్రరీలో చదువుకొని, ఇక్కడ మధ్యాహ్నం భోజనం అయితే షిరిడి సాయిబాబా టెంపుల్లో తిని ఒక డిఎస్పీ అయ్యిండు, ఒకడు ఆర్డీఓ అయ్యిండు. అట్లనే మీరందరూ కూడా దీన్ని చదువుకొని ఈ భోజనం పెట్టిన వీళ్ళందరికీ కూడా జన్మధన్యం కావాలి. కాబట్టి మీరు మంచిగా ఆర్డీఓలో, డిఎస్పీలో, సిఐలో, ఎస్ఐలో, వేరే వేరే క్యాడర్లో ఎక్కడైనా సరే మీ అర్హతను బట్టి మీరు ఉద్యోగం సంపాదిస్తే మీ తల్లిదండ్రులకు, మాకు, మా ఊరికి, మీ అందరికీ కూడా మంచి పేరు వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా అన్నం పెట్టిన ఆయనకు, చదువు పెట్టిన ఆయనకు ఎప్పుడు మర్చిపోవద్దు. తప్పకుండా మీరు చదివి గురువును, తల్లిని, తండ్రిని పూజించాలి మీరందరూ అని చెప్పి భావిస్తూ.
అన్నదాన కార్యక్రమం 99వ రోజు చేరింది. ఈరోజు స్పాన్సర్ ఇచ్చిన వారు గుడిపాటి నవీన్ గారి స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. దాతల ద్వారా మిల్లర్ అసోసియేషన్ బిల్డింగు ఆ యొక్క ఒక నలుగురు ఐదుగురు ముఖ్య నేతలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇవాళ 99వ రోజు దాంట్లో మా నేత, బడుగు బలహీన వర్గాల నేత శంకర్ నాయక్ గారు రావడం జరిగింది. పిల్లలందరికీ కూడా సందేశం ఇవ్వడం జరిగింది. ఏమని ఇస్తున్నారు? డిఎస్పీ కమ్మంటారు, ఇంకోటి కమ్మంటారు, ఇంకోటి కమ్మంటారు. కానీ ఇంకొకటి ఇవ్వాలి అన్నగారు. ఏమనంటే మీరు కూడా పొలిటికల్గా ఎదగండి, రాజ్యాధికారం చేపట్టండి, ఎవరికైనా ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఆ దిశగా ప్రయాణం చేసి ఆయనను ఆదర్శంగా తీసుకొని ఆయన లెక్క మీరు కూడా లీడర్లు కావాలని చెప్పేసి కోరుకుంటూ.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మన మిర్యాలగూడెంలో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి కేతావత్ శంకర్ నాయక్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విధంగా రావడం మాకు ఎంతో బలాన్ని ఇచ్చింది. అంతేకాకుండా 99 రోజుల నుంచి మేము ఇస్తూ ఇతరులను అడుగుతూ ఇది అన్న ప్రసాదాన్ని 99 రోజుల నుంచి చేయడం జరిగింది. ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మిర్యాలగూడ గ్రంథాలయంలో ఈ రోజుకు 99వ రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి మన గుడిపాటి శ్రీనివాసు అనితా దంపతులు వారు 1,00,000 రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. మరి వారు ఇవ్వడం కూడా జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా ఇక్కడికి విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నటువంటి వారు కష్టపడి మంచిగా చదువుకొని వారి తల్లిదండ్రులను సంతోషపెట్టి మరి లయన్స్ క్లబ్ ద్వారా ఏదైతే ఉందో మీకు భోజనం ఏర్పాటు చేస్తున్నామో వారికి కూడా సంతోషాన్ని మిగిలియాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈరోజు మనకు శంకర్ నాయక్ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఆయన ఎన్నో కష్ట నష్టాలు చూసిండు, ఈ స్థాయిలో ఉన్నాడంటే ఊరికనే రాదండి ఈ పదవి. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిండో ఆయనకు తెలుసు, ఆయన పక్కన ఉన్న వాళ్ళకు అందరికీ తెలుసు. కాబట్టి ఆయనలాగా మనం కూడా కష్టపడితే ఆ ఉన్నతమైన స్థానాన్ని మనం సంపాదిస్తామని చెప్పేసి కోరుకుంటూ.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మరియు రైస్ మిల్లర్స్ సహకారంతో 99 రోజులకి ఈ రోజుకు చేరింది మధ్యాహ్న భోజన పథకం. మన గ్రంథాలయంలో చదువుతున్న విద్యార్థినులు, విద్యార్థులు, గృహిణులు, పెద్దలు పోటీ పరీక్షకు హాజరవుతూ ఇక్కడికి వచ్చి చదువుకొని మంచిగా ఉద్యోగాలు సంపాదించుకోవాలని, మంచి మార్కులు కొట్టి మీరు మంచి పదవుల్లో ఉంటే మాకు కూడా సంతోషం. మన ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్సీ గారు రావడం, ఈరోజు ఎమ్మెల్సీ గారు రావడం మాకు ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఈ ఎమ్మెల్యే గారు ఈ 100 రోజుల కార్యక్రమం చేయమన్నారు, 100 రోజులు చేస్తున్నాం. మీరు ఉపయోగించుకున్న ప్రతిదీ ఇక్కడ పెద్దలు చెప్పినట్టు మంచిని నేర్చుకోండి, చెడును వదిలిపెట్టండి. ఈరోజు అంతర్జాతీయ యోగా దినం యోగా డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మన లైబ్రరీలో 2 యోగా సెంటర్లు ఉన్నాయి. ఉదయం 5 నుంచి 7 వరకు నడుస్తాయి. ఇక్కడ మీరు ఇక్కడ చదువుకోవచ్చు, యోగా కూడా పోవచ్చు. మీరు దీంట్లో కూడా పాల్గొంటే మీ ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుందని నా యొక్క అభిమతం.
ఓకే. మన మిర్యాలగూడ పట్టణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరు నమస్కారాలు. మరి కేతావతు శంకర్ నాయక్ గారి గురించి నిజంగా తెలంగాణ మొత్తం కూడా తెలుసు. వారు చిన్నతనం నుంచి కూడా మరి మా మండలం తాళ్ళవీరపురం గ్రామం ఆ చుట్టుపక్కల నుంచి కూడా వారు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. వారు పదవికే ఒక వన్నె తెచ్చే వ్యక్తి. మరి అలాంటి వ్యక్తికి ఇలాంటి పదవులు కాదు, ఇంకా ఎన్నో పదవులు రావాలని చెప్పేసి మరి ఏ ఒక్కళ్ళు ఫోన్ చేసినా ఏదైనా పని చెప్పినా కానీ సొంత కుటుంబంలో సభ్యుడికి ఏ విధంగా అయితే సహకరిస్తాడో ఆ విధంగా అన్న సహకరిస్తాడు. మరి మాకు ఎంతో కాలం నుంచి సంబంధాలు ఉన్నాయి. అన్న ఈరోజు మీరు ఖచ్చితంగా రావాలంటే వేరే ప్రోగ్రామ్స్ వదిలిపెట్టుకొని కూడా 12 గంటల నుంచి మన కోసం వెయిటింగ్లో ఉన్నాడు. ఇక్కడ వచ్చి కూర్చోకుండా డిఎస్పీ గారి ఇంట్లో కూర్చున్నాడు. మరి అలాంటి వాళ్ళని చూసి మనం ఇంకా ఎంతో నేర్చుకోవాలి, ఎంతో ఎదగాలి. దేంట్లో రానిచ్చే పర్లేదు కానీ మనం రానియటమే గొప్పతనం. చదువులో రావచ్చు, ఇంకో దాంట్లో రావచ్చు, దేంట్లోనే సరే మనం ఎక్కడైనా మంచిగా బతితే అలాంటి వాళ్ళ ఆశీస్సులు కావాలి. మరి అన్న మీకు ప్రత్యేకంగా మిర్యాలగూడ పక్షాన, మా లయన్స్ క్లబ్ పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మీ ఫండ్స్ నుంచి ఏమన్నా మా లయన్స్ క్లబ్కి ఏదైనా వస్తే మాత్రం మాకు పెట్టండి, దాన్ని మేము రకరకాలుగా ఉపయోగించి మరి మీ సేవలు కూడా ఉపయోగించుకుంటామని చెప్పేసి ప్రత్యేకంగా అందరికి కూడా శుభాకాంక్షలు. అన్నయ్యకి మరి పిలవగారు రాగానే ప్రత్యేకంగా ప్రణామాలు, నమస్కారాలు, లాంగ్ లీవ్లు అని.